హలో అండి, ఈరోజు వీడియో వచ్చేసి పెసరగారెలు పొద్దునంతా నానబెట్టుకుని నేను సాయంత్రం శుభ్రంగా కడిగి మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో పెసలన్నీ వేసి అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు చికెన్ వండుతున్నాను. చికెన్కి తాలింపులో అన్నీ వేసేసి టమాటాలు 3, ఉల్లిపాయలు ఒక 2 ఇలా కట్ చేసి ఇలా మిక్సీ పట్టి టమాటా తాలింపులో వేసుకున్నాను. ఆయిల్లో వేసుకొని తర్వాత అల్లం పేస్ట్, పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసి బాగా కలుపుకున్నానండి. ఇలా త్వరగా అవుతుందని ఇలా చేశానమాట. చూడండి, ముందుగా ఉడకపెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకుని మొత్తం కలుపుకొని పుదీనా, కొత్తిమీర వేసి కలిపి ఇలా ఈజీగా అవుతుందండి. తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, మసాలా పొడి వేసి బాగా కలుపుకొని దించేసుకున్నాను. ఇప్పుడు గారెలో నేను కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, జీలకర్ర, తగినంత సాల్ట్ అన్నీ వేసి ఇలా చిన్న చిన్నగా ఉండలుగా తీసుకుని ఇలా ఒత్తుకొని చేత్తో మధ్యలో ఇలా చేత్తో రంధ్రం పెట్టుకొని ఇలా వేసుకోవాలి. చూడండి, వేడి వేడి మధ్యాహ్నం స్నాక్స్గా గారెలు చేశానండి. చాలా చాలా టేస్టీగా రుచిగా ఉన్నాయి, చాలా హెల్దీ కూడా. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి. మధ్యాహ్నం స్నాక్స్గా చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.